ఒక మనిషిని మనిషి తీరుగా చూడండి. వాళ్ళ వేష భాష బట్టి మీరు వాళ్ళ రౌడీలు, రౌడీ షీటర్లు అంటే వాళ్ళ మనసులల్లో, వాళ్ళ ఫ్యామిలీలల్లో, వాళ్ళ భార్య గాని వాళ్ళ పిల్లలు గాని ఏ విధంగా బాధపడతారో ఒక్కసారి ఆలోచన చెయ్యరు. అంత ఈజీగా మాట్లాడొద్దండి. ఎవరైనా సరే కొంచెం సిస్టమ్ ఆలోచించుకొని మాట్లాడాలి. నువ్వు రౌడీవా బ్రదర్? ఇగో ఇట్లా పెంచినావు, ఇట్లా పెంచినావు, నువ్వు రౌడీవా చెప్పు నాకు. నువ్వు పని చేసుకుంటావు, ఎందుకు వచ్చినావు? ఒక వెయ్యి రూపాయలు వస్తాయేమో సాయంత్రానికి పని చేస్తే అనే ఉద్దేశంతోనే కదా వచ్చింది ఇక్కడ వరకు. సో ఆలోచన చెయ్యాలి.
సరే, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి ఛీ, కాంగ్రెస్ పార్టీకి ఏది గట్టి పోటీ ఇస్తారు అనుకున్నారు ఎలక్షన్స్?
నేను ఒక్కటే చెప్తా బ్రదర్, మాకు పోటీ లేదు, లేదు.
లేదు.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఇంటింటా ఇంటింటా పని చేస్తున్నాం. కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, సన్న వడ్లకు బోనస్ ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, పదిహేడు వేల రేషన్ కార్డులు ఇచ్చినాం, కరెంటు స్ట్రీట్ లైట్స్ చేంజ్ చేస్తున్నాం, వైర్లు చేంజ్ చేస్తున్నాం. ఇవన్నిటికీ కారణం కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో రైతులకు కావాల్సిన అన్ని అంశాలపైన కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంది. పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చినాం, అదే విధంగా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చినాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ లో గెలవబోతుంది.
మొత్తానికి ఎంత మెజార్టీతో గెలుస్తుంది అంటారు?
ఇగో ఒకటే బ్రదర్, ఇప్పుడు నేను ఒకటే నేను ఒకటే గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ పార్టీ అనేది పని చేసుకుంటూ పోయే పార్టీ. ఈ రోజు వరకు మా పార్టీ హైదరాబాద్ లో కొంచెం ఇబ్బంది పడ్డది. కానీ గత రెండు సంవత్సరాలుగా మేము చేస్తున్న అభివృద్ధి పనులే కానివ్వండి, హైదరాబాద్ లో మేము తీసుకుంటున్న చర్యలే కానివ్వండి, మూసీ సుందరీకరణే కానివ్వండి, హైడ్రాపై హైడ్రా పైన మేము తీసుకొస్తున్న ఏవైతే ఎంక్రోచెస్ ఉన్నాయో తొమ్మిది వందల ఇరవై మూడు ఎకరాలని అన్యక్రాంతం చేసి విధ్వంసం చేసిన కేటీఆర్ కి బుద్ధి చెప్పేందుకు అత్యధిక మెజార్టీ తోటి ఈ ఈ జూబ్లీహిల్స్ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది.